నమస్తే అండి. ఇది రాగి కొర్రలు, జొన్నలు అవన్నీ వేసి పిండి పట్టించుకున్నానండి. పొద్దున్నే జావ తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది, ఆకలి కూడా వేయదండి. డైటింగ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. రోజుకు ఒక గ్లాస్ తాగొచ్చు. ఈ గ్లాసులో పోసుకున్నానండి నేను. ఇది చుట్టూ కనపడుతుంది వైట్ మజ్జిగ అండి. మజ్జిగలో పోసుకొని కొంచెం చల్లగా ఉంటుందని తాగుతున్నానండి. మజ్జిగలో కలుపుకొని తాగేవాళ్ళు ఇట్లా మజ్జిగలో పోసుకొని తాగవచ్చు, లేకపోతే మామూలుగా అయినా తాగొచ్చండి. నేను మజ్జిగలో పోసుకున్నాను గ్లాసులో. Thanks అండి చూసినందుకు. కొంచెం వేడి నీళ్ళు మసలనిచ్చి 4-5 చెంచాలు పోసుకొని ఇట్లా జావ వండుకొని తాగితే చాలా మంచిదండి. జ్వరాలు వచ్చినా, జలుబు వచ్చినా ఇడ్లీలు అట్లు తింటే అరగవు. ఈ 2-3 గ్లాసులు తాగేవాళ్ళు తాగినంత అయినా మజ్జిగ పోసుకొని తాగొచ్చు, విడిగా అయినా తాగొచ్చు అండి. ఆరోగ్యానికి చాలా మంచిది. Thanks అండి చూసినందుకు.